హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మామూలుగా అయితే మన ఛానల్లో మండే అండ్ థర్స్డే వీడియోస్ అయితే వస్తాయి కదా. నిన్నైతే వీడియో పోస్ట్ చేయడం అస్సలు కుదరలేదండి నాకు. ట్యూస్డే లక్కీ బర్త్డే ఉందని చెప్పి సండే మార్నింగే ఇంకా లక్కీని తీసుకురావడానికి అయితే హాస్టల్కి బయలుదేరాను. ఇదైతే వెళ్తున్నాం అనమాట బస్ స్టాండ్కి. ఆ చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా పాపని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తనకి గోరింట అయితే పెడుతున్నాను. మెహందీ అయితే పెట్టట్లేదండి. అమ్మ కూడా అదే రోజు వచ్చింది. వచ్చినప్పుడు గోరింట రుబ్బి తీసుకొచ్చింది అనమాట. గోరింట పెడితేనే కదండి చేతులు నిండుగా అందంగా ఉంటాయి. ఇంకా తర్వాత ఈసారి అయితే లక్కీ బర్త్డే కోసం ఫస్ట్ టైం నేనే ఇంట్లో కేక్ తయారు చేద్దాం అనుకున్నానండి. నార్మల్గా అయితే ఫ్రూట్ కేక్ ఇలాంటివి అయితే చేస్తుంటాను కానీ కూల్ కేక్ ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎందుకంటే కూల్ కేక్ చేయాలంటే కంపల్సరీ విప్పింగ్ క్రీమ్ ఉండాలి. విప్పింగ్ క్రీమ్ ఉంటేనే మనం చేయగలం. నేను అసలు టూ ఇయర్స్ నుంచి కూడా చేద్దామని అనుకుంటున్నాను కానీ ఎప్పుడు కూడా నార్మల్ కేకే చేస్తున్నాను, బేస్ మాత్రమే. ఎందుకంటే నాకు ఎప్పుడూ విప్పింగ్ క్రీమ్ దొరకలేదు. ఈసారి ఎలాగైనా లక్కీ బర్త్డేకి నేనే కేక్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. కాకపోతే ఇప్పుడు కూడా విప్పింగ్ క్రీమ్ ట్రై చేశాను. బేకరీలో వాళ్ళని అడిగాను, ఎక్కడ అడిగినా కూడా దొరకలేదనమాట. ఇంకేం చేస్తాను, విప్పింగ్ పౌడర్ ఉంటే ఆ పౌడర్తోనే ఇంకా చేద్దామని డిసైడ్ అయ్యాను. చూడాలి ఎలా వచ్చిందో మీతో పాటే. ఇంకా స్పంజ్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ రెసిపీ అయితే నేను మీకు ఇప్పుడు నేను చూపించట్లేదు. ఇది ఏంటంటే ఎగ్లెస్ కేక్ చేశాను అనమాట. ఇప్పుడు విప్పింగ్ పౌడర్ని ఇలా విప్ చేసుకుంటున్నాను. పౌడర్తో ట్రై చేద్దామని చెప్పి చేశాను కానీ ఇది వర్కౌట్ అయితే అవ్వలేదండి. ఎంత చేస్తున్నా కూడా ఆ స్టిఫ్నెస్ అనేది రావట్లేదు. మనకి ఎప్పుడైనా విప్పింగ్ క్రీమ్ అనేది మనం ఇలా తీసామంటే స్టిఫ్గా ఉండాలన్నమాట, జారిపోకూడదు. ఇప్పుడు చూసారా, నేను తీస్తుంటే ఇది జారిపోతుంది. ఎంత చేసినా కూడా అది స్టిఫ్గా అవ్వట్లేదు. ఇంకా ఏసీలో వెళ్ళి చేశాను కూల్గా ఉంటుందని చెప్పి, అయినా కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఏదో తంటాలు పడి ఇంకా మనకి ఈ విప్పింగ్ క్రీమ్ అనేది స్టిఫ్గా ఉంటేనే మనం కేక్ని ఏంటంటే నీట్గా డిజైన్ చేయగలము, అది జారిపోకుండా ఉంటుంది. కానీ ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసి ఇలా అయితే సింపుల్గా చేశాను. కేక్ని అయితే ముందు రోజే నేను ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్లో. చూడాలి టేస్ట్ చూసినంత వరకు కూడా ఎలా వచ్చిందనేది తెలియదు. ఫస్ట్ టైం కదా చేయడం. షేప్ బాగా వస్తే బాగుండు. నేను చుట్టూ ఫ్లవర్స్ అవన్నీ వేద్దాం అనుకున్నాను కానీ అది అసలు స్టిఫ్గా ఉండట్లేదు అనమాట. నెక్స్ట్ టైం కంపల్సరీగా బయట క్రీమ్ తెచ్చుకుని చేద్దాం. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, డిసెంబర్ నైన్త్ రోజున అనమాట. ఇంకా లక్కీ పొద్దున్న లేచి స్నానం చేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా అని చెప్పి, మాకు ఇక్కడ చాలా ఫేమస్ అండి చెంగాలమ్మ పరమేశ్వరి టెంపుల్, చాలామంది వినే ఉంటారు. ఈ అమ్మవారు అయితే చాలా నిదర్శనం అండి, చాలా పెద్ద హిస్టరీ కూడా ఉంది ఈ అమ్మవారికి. మీకు ఇంకో విషయం ఏంటి చెప్పిన, ఈ అమ్మవారి టెంపుల్లో అయితే తలుపులు ఉండవండి. తలుపు అప్పుడు పూర్వం అమ్మవారి కోసం గుడి నిర్మించుతున్నప్పుడు తలుపుల కోసం చెక్కలు తెచ్చిపెట్టారనమాట. ఉదయం లేచి చూసేసరికి ఆ చెక్కలు కాస్త వృక్షాలు అయిపోయాయి అనమాట, మొక్కలుగా మారిపోయాయి అనమాట. అమ్మవారు కల్లో కనిపించి నా గుడికి ఎప్పుడూ కూడా తలుపులు ఉండకూడదు, భక్తులు ఎప్పుడూ నన్ను దర్శనం చేసుకుంటూ ఉండాలని చెప్పారనమాట. ఇది షార్ట్ కట్లో చెప్పాను కానీ చాలా మంచి స్టోరీ అయితే ఉందండి. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా టెంపుల్కి అయితే నేను లక్కీ వచ్చానండి. వాళ్ళ డాడీకి అయితే ఈరోజు లీవ్ లేదనమాట. అందుకని మేమిద్దరం వచ్చి దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. తర్వాత నేను ఎక్కువగా వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదండి, అందుకే చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను అలా వీడియోలు తీసుకొని ఎడిటింగ్ చేసుకొని హడావిడిలో ఉంటే తనతో ఇంకా టైం స్పెండ్ చేయడం అవ్వదు కదా. వచ్చిన రెండు రోజులైనా వాళ్ళతో పాటు ఉంటేనే కదండి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అందుకని నేను పెద్దగా అన్నీ కూడా షూట్ చేయలేదు, తీసిన మాత్రం వీడియో ఉండాలని చెప్పి ఒకటి రెండు క్లిప్స్ అయితే చేశాను. అందుకే లక్కీ కోసం చేసిన కేక్ ఎలా చేశాను ఏంటని ఫుల్ డీటెయిల్గా అయితే వీడియో అయితే రికార్డ్ చేయలేదండి. ఇంకా అదంతా మాట్లాడుకుంటూ అలా కేక్ అయితే చేశాను అనమాట. అందుకనే ఇంకా రికార్డింగ్ అయితే ఏం చేయలేదు. ఇప్పుడైతే మాత్రం నేను cup cakes చేస్తున్నాను. ఇదైతే ఫుల్ డీటెయిల్గా మీకు రెసిపీ అయితే చూపిస్తాను అండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. లక్కీ పడుకుంది, ఈ టైంలో రికార్డ్ చేద్దామని చెప్పి నేనైతే చేశాను. మనం కేక్స్ కానీ ఎలాంటి బేకింగ్ ఐటెం చేయాలనుకున్నా కూడా మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. నేను తీసుకున్న టూ ఎగ్స్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండి తీసుకుని వాటిని వన్ మినిట్ పాటు బీట్ చేశాను అనమాట. తర్వాత దీనికి ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకున్నాను. మీకు ఏంటంటే మీ దగ్గర బీటర్ లేకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఎగ్ మాత్రమే, ఎగ్ మాత్రం మిక్సీలో వేసుకోండి. మిగతావన్నీ కూడా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవద్దు. అలాంటప్పుడు ఏంటంటే గట్టిగా అయిపోతాయి అనమాట. ఇంకా ఎగ్ ఒకటి ఇలా ఫోమ్లో వచ్చినంత వరకు మిక్సీ చేసుకొని చేసుకోండి. ఇందులో నేను షుగర్ పౌడర్ని ఏంటంటే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం త్రీ టైమ్స్ అలా వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే హ్యాండ్ విస్కర్ ఉంటుంది చూడండి, హ్యాండ్ విస్కర్తో కూడా మనం ఇలా మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకొని నేనైతే ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను అండి. దీనికోసం నేను ఒకటిన్నర కప్ అయితే మైదా తీసుకుంటున్నమాట. మైదా కానీ ఏవైనా మనం తీసుకున్నప్పుడు లెవెల్గా తీసుకోవాలన్నమాట. అంటే మనం ఇలా తట్టి తీసుకోకూడదు, తట్టి తీసుకుంటే అవి లోపలికి వెళ్తుంది కదా. తట్ట కూడా జస్ట్ నార్మల్గా కప్పుతో తీసుకుని ఇలా లెవెల్ చేసుకోవాలి, స్పూన్తో కానీ దేనితో అయినా లెవెల్ చేసుకుని తీసుకుంటే మనకు కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఒకటిన్నర కప్పు మైదా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక teaspoon baking powder, half teaspoon baking soda. ఈ cup cakes కొంచెం టేస్ట్ రావడం కోసం అని చెప్పి మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ అనమాట. మిల్క్ పౌడర్ వేయడం వల్ల కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. టేస్ట్ బాగుంటుందని ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోతుంది అనమాట. వీటన్నింటిని కూడా జల్లించుకోవాలి. నేనంటే బౌల్ కింద చిన్నది పెట్టాను కదా, ఇదైతే పెద్దది అయిపోయింది నా జల్లెడ, బయటపడుతుందని ఇలా చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా కేక్స్ చేసేటప్పుడు తప్పకుండా మన పిండి ప్యూర్గా మంచిదైనా కూడా తప్పకుండా ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే జల్లించుకుంటేనే కేక్ అనేది ప్లఫీగా వస్తుందన్నమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఏదైనా కూడా. మనం డైరెక్ట్గా ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, అందులోనే జల్లించుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి చక్కగా ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ పక్కన జల్లించుకొని పెట్టుకొని తర్వాత మనం ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని బీట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట.
అందుకని ఇదేంటంటే మనం ఎప్పుడూ కూడా ఈ మైదా ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకోకూడదండి. టూ త్రీ టైమ్స్ ఇలా కొంచెం కొంచెం వేసుకుని మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే విస్కర్తో కలుపుకోండి, లేదంటే మనకి స్పాచ్లో ఉంటుంది కదా, స్పాచ్లో ఏదైనా కలుపుకోండి పర్లేదు. మనం స్పాచ్లాతో కలుపుకుంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలన్నమాట. మీకు కావాలి అంటే చెప్పండి, డీటెయిల్గా అది కూడా చూపిస్తాను. కేక్స్ కానీ cup cakes కానీ మామూలుగా అయితే ఆయిల్ వేస్తాం కదా, బటర్ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట ఆయిల్ వేసే కంటే. ఇందులో నేను హాఫ్ కప్ వరకు బటర్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత హాఫ్ కప్ పాలు అనమాట, కాచి చల్లార్చిన పాలు, అవి కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. బటర్ కూడా గట్టిగా ఉండకూడదు అనమాట. మనం ముందుగా కేక్ చేయాలి అనుకున్నప్పుడు తీసి బయట పెట్టేస్తే మెల్ట్ అయిపోతుంది కదా. Half cup butter, half cup పాలు అనమాట. ఈ రెండు కూడా వేసుకొని మొత్తం అన్నీ చక్కగా ఇలా బీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనకి ఏంటంటే మనకి నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ ఏమైనా ఉంటాయి కదా, వెనీలా కానీ పైనాపిల్, స్ట్రాబెర్రీ ఇలా రకరకాలు ఉంటాయి. రెగ్యులర్గా ఎక్కువగా యూస్ చేసేది ఏంటంటే వెనీలా ఎసెన్స్ అండి. నేను కూడా ఈరోజు అయితే వెనీలా ఎసెన్సే వాడుతున్నాను. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసాను. మీరు తీసుకునే దీన్ని బట్టి అనమాట. మంచి క్వాలిటీ అయితే కొంచెం కొంచెం వేసినా కూడా మనకి మంచిగా స్మెల్ వస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే అంతగా రావు. అలాంటప్పుడు టూ టేబుల్ స్పూన్ వేసుకోండి పర్లేదు, లేదంటే ఎగ్ స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఎగ్లెస్ కేక్స్కి మనం ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది, కానీ ఎగ్ కేక్ మాత్రం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంచెం మనకి ఆ స్మెల్ అనేది తెలియాలి కదా, ఫ్లేవర్ అనేది. నేనైతే cup cakes చేస్తున్నాను చెప్పాను కదా, కాకపోతే నా దగ్గర cup cakes మౌల్డ్స్ అయితే లేవండి. ఇప్పుడు టీ కప్స్ ఉంటాయి కదా, నా దగ్గర అప్పుడు దేనికో ఇలాగే ఫంక్షన్స్కి అవి తెచ్చినవి ఉంటే వాటిలోనే నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. కప్ కేక్ లైనర్స్ ఉంటే ఏంటంటే చూడడానికి బాగుంటాయి, అలాగే మనకి ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తాయన్నమాట. ఇవేంటంటే నాకు ఒక పదకొండు పన్నెండు వరకు వచ్చాయి, ఎందుకంటే కప్ కొంచెం పెద్ద సైజ్ కదా. అదే కప్ కేక్ లైనర్స్ అయితే మనకి ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తాయి అన్నమాట. వీటన్నింటిని కూడా వేసుకున్న తర్వాత బ్యాటర్ని ఒకటి రెండు సార్లు ఇలా ట్యాప్ చేసేయాలి. ఎందుకంటే లోపల ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి పోతాయి, లేదంటే ఆ గ్యాప్స్ వల్ల మనకేంటంటే లోపల ఫిల్లింగ్ అనేది సరిగ్గా ఉండదనమాట. అందుకని అన్నీ ఒక్కసారి మనం ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇందులో పైన ఏంటంటే కొంచెం గార్నిష్ కోసం అని చెప్పి నేను టూటీ ఫ్రూట్ ఉంటాయి కదా, టూటీ ఫ్రూట్ అయితే వేస్తాను. ఎప్పుడైనా మనం టూటీ ఫ్రూటీ ఇలాంటివి ఏవైనా పైన వేయాలి అనుకుంటే డైరెక్ట్గా వేసేయకూడదండి, ఎందుకంటే అవి బేకింగ్ అయినప్పుడు ఏంటంటే కిందకి వెళ్ళిపోతాయి అనమాట, అడుక్కి వెళ్ళిపోతాయి, పైన ఉండవు. మనకి అవి పైన ఉండాలి అంటే కొంచెం ఇలా మైదా వేసి డస్టింగ్ చేసుకుని వేసుకున్నట్లయితే కిందకి వెళ్ళిపోకుండా పైన ఉంటాయి అనమాట. మనం ఈ ప్రిపరేషన్ అంతా చేసుకునే ముందే ఇలా ఒక ప్యాన్ కానీ ఏదైనా ఒక పాత్రని ఇలా ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల ముందే మనం ఇలా ప్యాన్ అయితే వేడి చేసుకుని పెట్టుకోవాలి. దీని లోపల ఇసుక, ఉప్పు అలాంటివన్నీ అప్పట్లో వేసారు కదా, అవన్నీ అవసరం లేదు. ఒక ప్లేట్ కానీ లేదా ఇలాంటి స్టాండ్ కానీ ఏదైనా ఉంటే పెట్టుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం ఇలా cup cakes పెట్టాం అనుకోండి అడుగున మాడిపోతాయి అనమాట. అందుకని డైరెక్ట్గా పెట్టకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట.
నేను చేసిన cup cakes అయితే నా దగ్గర ఉన్న పాత్ర అయితే సరిపోలేదండి, ఒక నాలుగైతే మిగిలిపోయి దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా పెడుతున్నాను. ఒక పదిహేను నిమిషాల పాటు నేను టైమర్ అయితే పెట్టుకున్నాను. పదిహేను నిమిషాల్లో మన cup cakes అయితే రెడీ అయిపోయి చూసారా ఎంత చక్కగా పొంగాయో. ఇవేంటంటే ఆ స్టాండ్ అనేది కొంచెం క్రాస్గా ఉండడం వల్ల కొంచెం క్రాస్గా అయితే అయ్యాయండి పక్కకి. లేదు అంటే మనం ప్లేట్ పెట్టుకుంటే కరెక్ట్గా చక్కగా రౌండ్ షేప్లో వస్తాయన్నమాట. ఎగ్జాక్ట్గా పదిహేను నిమిషాలకైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. పదిహేను నిమిషాలకైతే చక్కగా బేక్ అయిపోయాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈజీగా మనకి డిమోల్డ్ అయితే అయిపోతాయండి. ఎందుకంటే మనం పేపర్ కప్లో వేసాం కదా, అందుకని ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనం పట్టుకుంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి, చాలా స్మూత్గా కూడా వచ్చాయి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. నేను మెజర్మెంట్స్ అన్నీ చెప్తూనే చేశాను. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో కూడా వేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనం ఎగ్లెస్ కూడా చేసుకోవచ్చు, అవి కూడా కావాలంటే చెప్పండి, నేను తప్పకుండా అది కూడా షేర్ చేస్తాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే నేను రెడీ అయిపోయిన తర్వాత పైన అయితే ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేశానండి. ఇలా ఏంటంటే కొంచెం క్యాండిల్ లైట్స్తో చాలా అందంగా ఉంటుంది కదా, సింపుల్ డెకరేషన్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ చూడడానికి ఏంటంటే మంచి ఎలిగెంట్గా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ కెనోపీ చేయడానికి ఏం లేదండి, ఒక మనది ఏదైనా ప్లెయిన్ శారీ ఏదైనా ఉంటే కొంచెం నెట్ టైప్ అలాంటి శారీ ఏదైనా ఉంటే సరిపోతుంది. కొన్ని బెలూన్స్ కొన్ని ఫెయిరీ లైట్స్ ఉంటే చాలు, చూడడానికి అయితే మంచి గ్రాండ్గా కనిపిస్తుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది అనమాట. లక్కీ ఏంటంటే మమ్మీ పైన చేద్దాం ఈసారి అని చెప్పింది అనమాట. పైన ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను. ఆ ఫెయిరీ లైట్స్ ఆ వాటర్ క్యాండిల్స్తోనే లుక్ అంతా వచ్చేసిందండి. అంత డార్క్గా ఉన్నా కూడా వాటర్ క్యాండిల్స్ కూడా చేసుకోవడం చాలా ఈజీ. మన దగ్గర గ్లాస్ బౌల్స్ ఏమైనా ఉంటాయి కదా, వాటిలో కొంచెం వాటర్ వేసి మన దగ్గర ఉన్న ఫుడ్ కలర్ కానీ ఏవైనా కలర్స్ కానీ వేసేసి కొంచెం చిన్న ఏవైనా ప్లాస్టిక్ షీట్ ఉంటుంది కదా, అది కట్ చేసి మధ్యలో హోల్ చేసి మనం ఒత్తు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని వెలిగించుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట నైట్ టైంలో. ఇంకా లక్కీ అయితే కేక్ కట్ చేసింది. ఇంకా ఇక్కడ తన ఫ్రెండ్స్ ఎవరూ లేరండి, మేమే. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా ఎవరు రాలేదు. అన్నయ్యకి ఏంటంటే ఆడిట్ ఉండడం వల్ల అన్నయ్య కూడా లీవ్ లేదు. ఇంకా మేమే అమ్మ వచ్చింది, మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట సింపుల్గా. మాతో పాటు ఇంకా మీరు కూడా మీరు కూడా ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు కదా, అందుకని ఆ రోజు నేను పోస్ట్ పెట్టాను. మీ అందరూ కూడా లక్కీకి విషెస్ చెప్పారండి. మీ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా లక్కీకి కామెంట్స్ రూపంలో ఇచ్చారు. మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా కమింగ్ వీడియోస్ అన్నీ కూడా మన రెగ్యులర్ వీడియోస్ అయితే ఉంటాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఎప్పుడూ ఇచ్చే కామెంట్ కూడా ఇచ్చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.